నమస్కారం, నేను మిస్ సిఎస్. ప్రజా పరిపాలనకు సంబంధించినటువంటి దరఖాస్తులను ప్రభుత్వం రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ ఫామ్ను ఎలా నింపాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ను సబ్మిట్ చేయాలి అనే వివరాలు మీకు తెలియజేస్తాను. ఇక్కడ చూడొచ్చు మీరు, telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తము ప్రజా పరిపాలన 28 నుంచి 6వ తారీఖు వరకు అని పేర్కొన్నారు. ప్రజాపాలన దరఖాస్తు ఇక్కడ మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇల్లు, చేయూత పథకాల కొరకు దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇక్కడ పైకి స్క్రోల్ చేసినట్లయితే కుటుంబ వివరాలు నమోదు చేయవలసి ఉంటుంది. ముందుగా ఇక్కడ దరఖాస్తుదారు వివరాలు నమోదు చేయాలి. దరఖాస్తుదారుని నమోదు తర్వాత ఇక్కడ దరఖాస్తు సంఖ్య వాళ్ళు వేసుకుంటారు. ఆ తర్వాత కింద ఇక్కడ దరఖాస్తుదారుని యొక్క ఫోటోను అంటించవలసి ఉంటుంది. ఇక తర్వాత దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరును ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. వారు ఇక్కడ స్త్రీలైతే గడిలో టిక్ చేయండి, పురుషులైతే పురుషులు, ఇతరులైతే ఇతరులు, ఏదైతే ఆ గడిలో టిక్ మార్క్ పెట్టండి. క్యాస్ట్ ఇక్కడ ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఇతరులు, ఏదైతే ఆ గడిలో మీరు టిక్ చేయండి. ఆ తర్వాత పుట్టిన తేదీ, మీ యొక్క పుట్టిన తేదీ వివరాలను ఇందులో మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఆధార్ నెంబర్, మీ యొక్క ఆధార్ నెంబర్ను కేర్ఫుల్గా ఇందులో మెన్షన్ చేయండి. ఇక్కడ ration card number, ration card ఉన్నట్టయితే వాటి నెంబర్ వేయండి, లేనట్లయితే రేషన్ కార్డు లేదు అని రాయండి. ఆ తర్వాత మొబైల్ నెంబర్ను ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ మీ యొక్క వృత్తిని అడిగారు, మీరు ఏ వృత్తి అయితే ఆ వృత్తిని ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక ముందుగా ఇక్కడ ఇంపార్టెంట్ కుటుంబ సభ్యుల వివరాలు, మీ రేషన్ కార్డులో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే వారి వివరాలు ఇవ్వాలి. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే క్రమ సంఖ్యను మెన్షన్ చేయండి. తర్వాత వారి పేరును ఇక్కడ మెన్షన్ చేసి తర్వాత దరఖాస్తుదారునితో వారికి ఉన్నటువంటి సంబంధం కూతురా కొడుక అనేది మెన్షన్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ స్త్రీనా పురుషుడా అనేది మెన్షన్ చేయండి. వారి యొక్క పుట్టిన తేదీని కూడా ఇక్కడ వేయాలి. వారి యొక్క ఆధార్ నెంబర్ను కూడా ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. మీ రేషన్ కార్డులో ఎంతమంది ఉంటే అంతమంది వివరాలు ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇక్కడ చిరునామా, మీ చిరునామాను మెన్షన్ చేయాలి. అంటే ఇక్కడ ఇంటి నెంబరు, మీ యొక్క వీధి పేరును ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. మీది గ్రామం అయితే గ్రామము, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ ఇక్కడ మెన్షన్ చేయండి. వార్డు నెంబర్ను కూడా ఇక్కడ మెన్షన్ చేయండి. మీ మండలం యొక్క పేరును ఇక్కడ ఇవ్వండి. ఆ తర్వాత జిల్లా యొక్క పేరును ఇక్కడ రాయండి. ఆ తర్వాత అభయహస్తం గ్యారంటీ పథకాల లబ్ధి పొందడానికి వివరాలు అని ఇక్కడ ఇచ్చారు. కావలసిన పథకాల యొక్క లబ్ధి కొరకు ఆ బాక్స్లో టిక్ చేయండి. ఇక్కడ మహాలక్ష్మి పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ ప్రతి నెల 2500 ఆర్థిక సాయం కొరకు అయితే ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ పథకానికి దరఖాస్తు చేస్తే ఇక్కడ టిక్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ గ్యాస్ కనెక్షన్ నెంబర్ను మీ బుక్లో ఉంటుంది, దాన్ని చూసి ఇక్కడ మెన్షన్ చేయండి.
మీ గ్యాస్ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అయితే ఇక్కడ భారత్ అయితే భారత్, ఇండియన్ అయితే ఇండియన్, హెచ్పి అయితే హెచ్పి, ఏదైతే అది మెన్షన్ చేయండి. సంవత్సరానికి ఎన్ని సిలిండర్లు మీరు వాడుతున్నారు, 4 సిలిండర్లు వాడుతున్నారా, 6, 12, ఎన్ని సిలిండర్లు వాడితే అన్ని ఇక్కడ మెన్షన్ చేయండి. తర్వాత రైతు భరోసా పథకానికి సంబంధించి దరఖాస్తు చేయదలుచుకుంటే ఇక్కడ రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు రైతు అయితే ఈ బాక్స్లో టిక్ చేయండి, కౌలు రైతు అయితే ఈ బాక్స్లో టిక్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ పట్టాదారు పాసు పుస్తకం నెంబర్లు ఉంటాయి మీ పాసు పుస్తకంలో, ఆ నెంబర్లను ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక సాగు చేస్తున్న భూమి వివరాలు అంటే వాటి సర్వే నెంబర్లు, వాటి విస్తీర్ణము ఎంత ఉంటే అంత ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 రూపాయల ఆర్థిక సాయం కొరకు అయితే మాత్రమే ఈ బాక్సులో టిక్ చేయండి. ఆ తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే ఉపాధి హామీ జాబ్ కార్డు ఉంటుంది కదా, ఆ కార్డు నెంబర్ను ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసేవారైతే మాత్రము ఇల్లు లేని అర్హులైన కుటుంబాలు అయితే మాత్రము ఇక్కడ ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం చేయడం అనేది జరుగుతుంది. దీనికి దరఖాస్తు చేస్తే ఈ బాక్సులో టిక్ చేయండి. ఆ తర్వాత అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు అమరవీరుల కుటుంబాలైతే ఈ బాక్సులో టిక్ చేయండి. ఆ తర్వాత అమరవీరుని పేరు ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. అమరులైన సంవత్సరం ఇక్కడ మెన్షన్ చేయండి. వారి ఎఫ్ఐఆర్ నెంబరు, పోలీస్ స్టేషన్లో కేసు నమోదైతే ఎఫ్ఐఆర్ నెంబర్ మెన్షన్ చేయండి. ఒకవేళ చనిపోతే డెత్ సర్టిఫికేట్ నెంబర్ను ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత telangana ఉద్యమంలో మీరు పాల్గొన్నారా, అవును అయితే ఇక్కడ టిక్ చేయండి, కాదు అయితే ఇక్కడ టిక్ చేయండి. ఒకవేళ అవును అయితే మీ మీద కేసులు నమోదైతే ఎఫ్ఐఆర్ నెంబర్ను, ఎఫ్ఐఆర్ నమోదైన సంవత్సరాన్ని ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరగాలి. ఆ తర్వాత ఒకవేళ మీరు జైలుకు వెళ్ళినట్టయితే వాటి వివరాలు కూడా ఇక్కడ అడగడం అనేది జరిగింది. మీరు ఏ జైలుకు వెళ్ళారు, ఆ జైలు పేరుని ఇక్కడ మెన్షన్ చేయండి, అది ఎక్కడ ఉంది స్థలం మెన్షన్ చేయండి. ఆ తర్వాత శిక్ష వివరాలు నమోదు చేయాలి, ఎన్ని సంవత్సరాలు శిక్ష అనుభవించారు అనేది మెన్షన్ చేయండి. ఆ తర్వాత ఇక్కడ గృహజ్యోతి పథకానికి సంబంధించి దరఖాస్తు చేయాలనుకుంటే కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగము ఎన్ని యూనిట్లు మీరు వాడుతారు అనేది ఇక్కడ అడిగారు. 100 యూనిట్ల లోపు అయితే ఈ బాక్సులో టిక్ చేయండి, 200 యూనిట్ల లోపు అయితే ఈ బాక్సులో టిక్ చేయండి, 200 పైన అయితే ఈ బాక్సులో టిక్ చేయండి. ఆ తర్వాత మీ కరెంట్ మీటర్ యొక్క కనెక్షన్ నెంబర్ను ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత ఇక్కడ చేయూత పథకానికి సంబంధించినటువంటి పెన్షన్లు, చేయూత అంటే ఆసరా పెన్షన్లే. ఇక్కడ చేయూత పథకం కింద నెలకు 4,000 రూపాయలు, దివ్యాంగులకు 6,000 రూపాయల కొరకు ఈ క్రింది వివరాలను నమోదు చేయవలసి ఉంటుందని ఇక్కడ పేర్కొన్నారు. ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయనవసరం లేదు అని కూడా పేర్కొన్నారు. ఇక్కడ వికలాంగులు అయితే ఈ బాక్సులో టిక్ చేయండి. ఆ తర్వాత వారి సదరం సర్టిఫికేట్ నెంబర్ను తప్పకుండా ఇక్కడ మెన్షన్ చేయవలసి ఉంటుంది. ఇక ఇతరులు అయితే మాత్రము ఇక ఈ ఎవరైతే ఆ గడిలో వారు టిక్ చేయండి. వృద్ధులైతే ఈ గడిలో టిక్ చేయండి, గీతా కార్మికులు అయితే ఈ గడిలో టిక్ చేయండి, డయాలసిస్ పేషెంట్లు అయితే ఈ గడిలో టిక్ చేయండి, బీడీ కార్మికులు అయితే ఈ గడిలో టిక్ చేయండి, ఒంటరి మహిళలు అయితే ఈ గడిలో టిక్ చేయండి, వితంతువులు అయితే ఈ గడిలో టిక్ చేయండి, చేనేత కార్మికులు అయితే ఈ గడిలో టిక్ చేయండి, ఎయిడ్స్ బాధితులు అయితే ఈ గదిలో టిక్ చేయండి, ఫైలేరియా బాధితులు అయితే ఈ గడిలో టిక్ చేయండి, బీడీ టేకేదారుల జీవన వృత్తి అయితే మాత్రము ఈ గడిలో టిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా ఏ పెన్షన్కు దరఖాస్తు చేయదలుచుకుంటే వారు ఆ గడిలో టిక్ చేయండి. ఇక తర్వాత ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాల సమాచారం ఇచ్చారు ఈ మూడవ పేజీలో. ఇక మనం పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నది జత చేయవలసినటువంటి ధ్రువపత్రాలు ఇక్కడ ఇచ్చారు చూడండి. ఏ ఏ ధ్రువపత్రాలు? కేవలం ఆధార్ కార్డును మరియు తెల్ల రేషన్ కార్డు జిరాక్స్లను జత చేస్తే సరిపోతుంది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు జత చేయాలి. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవమని ధృవీకరిస్తున్నాను అని డిక్లరేషన్ ఇక్కడ పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత దరఖాస్తుదారుని యొక్క సంతకం కానీ వేలి ముద్రను కానీ ఇక్కడ మెన్షన్ చేయాలి. వారి పేరు, దరఖాస్తు చేసినటువంటి తేదీని కూడా ఇక్కడ రాయవలసి ఉంటుంది. చివరిగా ఇక్కడ ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించి రసీదును కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ జీపీ గ్రామ పంచాయతీ లేదా వార్డు కోడ్ను వారు మెన్షన్ చేస్తారు. దరఖాస్తుదారుని క్రమ సంఖ్యను మెన్షన్ చేస్తారు. దరఖాస్తుదారు ఎవరు అనే వారి పేరు మెన్షన్ చేసి, వారి తండ్రి లేదా భర్త పేరును మెన్షన్ చేసి, వారి నుండి మహాలక్ష్మి పథకానికి మరియు రైతు భరోసా పథకానికి, ఇందిరమ్మ ఇండ్ల పథకానికి, ఆ తర్వాత గృహజ్యోతి పథకానికి, ఆ తర్వాత చేయూత పథకానికి దరఖాస్తులు సమర్పించినట్లు వారు రసీదు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఈ పథకాలలో మీరు దేనికి దరఖాస్తు చేస్తే దాంట్లో వారు టిక్ చేసి వారు మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ గ్రామము లేదా మున్సిపాలిటీ పేరును మెన్షన్ చేస్తారు, వార్డు నెంబర్ను, మండలాన్ని, జిల్లాను, ఆ తర్వాత తేదీని మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత అధికారి యొక్క సంతకం వారు ఇక్కడ సిగ్నేచర్ చేసి వారి పేరును కూడా ఇక్కడ మెన్షన్ చేయడం అనేది జరుగుతుంది. వారి హోదాను మెన్షన్ చేస్తే వారి ముద్రను కూడా ఇక్కడ వేసి ఈ రసీదును మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. ధన్యవాదాలు.